ఈ యొక్క కృతజ్ఞత కూడికలో ఈ సమయం ముందు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దేనికి సెక్యూరిటీ అంటే, ఉదాహరణకి మనం ఏదైనా వాహనం కొనుక్కుంటే దానికి ఏమన్నా అయితే ఏం జరగాలి? నష్టపరిహారం మన నష్టపరిహారం అనేది కావాలని కోరుకుంటాం. నష్టపోకూడదు ఏదైనా సరే అని కోరుకుంటాం. అలాగే శరీరం కూడా ఎంతో సెక్యూర్గా ఉండాలని కోరుకుంటాం. శరీరానికి ఏముండాలి? రక్షణ ఉండాలి అని కోరుకుంటాం. అంతే తప్ప రక్షణ వ్యవస్థ అనేది ఉండకూడదని కోరుకుంటారు ఎవరైనా? కోరుకోరు కదా. దేవుడు ఆల్రెడీ శరీరానికి రెసిస్టెన్స్ పెట్టాడు. కానీ మన వంతు రక్షించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయా లేవా? జాగ్రత్తగా శరీరాన్ని చూసుకుంటాం. అలాగే ఇంకా మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు చాలా సురక్షితంగా ఉండాలని కోరుకుంటాం. ఇది మనకందరూ తెలిసినటువంటి బేసిక్. చాలామంది దేన్ని మర్చిపోతారు? సెక్యూర్గా ఉండాలని దేన్ని మర్చిపోతారంటే, మన శరీరంలో దేవుని పోలిక స్వరూపమైనటువంటి ఆత్మ విషయంలో మాత్రం ఆ సెక్యూరిటీని కోల్పోతున్నారు. అది అసలు సెక్యూరిటీగా ఉంచుకోవాలన్న విషయం కూడా చాలామందికి తెలీదు. ఎందుకు తెలియదంటే, దేవుడు తన వాక్యాన్ని బయలుపరచనంత వరకు నేనంటే ఆత్మ అన్న విషయం చాలామందికి తెలీదు. మరి తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారు? తెలియని వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. నేనంటే ఆత్మ, నేనంటే శరీరం కాదు అని తెలిసిన ప్రతి ఒక్కరు ఏం చేయాలి? దాన్ని అంగీకరించి దేని రక్షణ కొరకు ప్రయాసపడాలి? ఆత్మ రక్షణ కొరకు ప్రయాసపడాలి మనం. మరి ఎవరు నేను నా ఆత్మ రక్షించబడింది అని ఎవరు అనుకుంటారంటే, మీరు ఈ రోజుల్లో చూసినట్లయితే చాలామంది నేను రోజు చర్చికి వెళ్తున్నాను కాబట్టి నా ఆత్మ రక్షణలో ఉంది అనుకుంటారు. ఏ నువ్వు చర్చికి వెళ్తలేదా అంటే నువ్వు క్రైస్తవుడు కాదా అని ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. చర్చికి వెళ్తే క్రైస్తవుడు, వెళ్ళకపోతే క్రైస్తవుడు కాదా? వెళ్ళేవారేమో రక్షించబడ్డట్టు, వెళ్ళని వారేమో రక్షించబడనట్లు అనే అర్థం వచ్చేలాగా మాట్లాడతారు. అసలు ముందు దేని గురించి అవగాహన ఉండదంటే, చర్చ అంటే ఏంటో అవగాహన లేకపోవటం, సంఘం అంటే అవగాహన లేకపోవటం వల్ల ఎవరు రక్షించబడ్డారో ఎవరు రక్షించబడలేదో ఈ రోజుల్లో ఎవరికి తెలియట్లేదు. కొంతమంది ఏమనుకుంటారు, సంవత్సరానికి ఒకసారి పండగలో కనిపిస్తే చాలు నేను క్రైస్తవుడిని అన్న ముద్ర పడిపోయిందిలే, దేవుడు అది చూసి సంతోషిస్తాడులే.
కాబట్టి నేను రక్షణలో ఉన్నాను అని అనుకుంటారు చాలామంది. రకరకాలుగా అనుకుంటారు. బైబిల్ ఓపెన్ చేయకుండా, వాక్యం నేర్చుకోకుండా సొంత అభిప్రాయాలతో జీవిస్తూ ఉంటారు. మరి వారి ఆత్మలకు రక్షణ ఉందా లేదా? వారికి తెలిసిన పద్ధతిలో ఆత్మ రక్షించబడింది అనుకుంటే పొరపాటే. రక్షించబడ్డ వారి యొక్క గుంపు సంఘం. రక్షించబడిన పాపుల గుంపుని ఏమంటారు? సంఘం అంటారు. సంఘం అంటే మనమే ఇసుక, సిమెంటు, ఇటుకరాలు తీసుకొని కట్టుకొని దాని మీద సంఘం అని పేరు పెట్టి నేను సంఘానికి వెళ్తున్నాను అనుకుంటారు చాలామంది. కానే కాదు. మన హస్తకృతములతో కట్టుకునేది సంఘమా? కాదు కాదు. సంఘం ఎవరు కడుతున్నారు? దేవుడు కడుతున్నాడు సంఘం. మరి సంఘం అనగా ఎవరు? క్రీస్తు రక్తంచే కడుగబడిన వారు సంఘం. రక్షణ ఎక్కడుందంటే ఆ సంఘంలో నీవు ఉంటే నువ్వు రక్షణలో కొనసాగే అవకాశం ఉంటుంది. అవునా కదా? కాబట్టి రక్షించబడటానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళిక ఒకటి ఉంది. అది తెలుసుకొని అంగీకరించి అలా కొనసాగేవారు వారి యొక్క గుంపుని ఏమంటారంటే, రక్షించబడిన వారి యొక్క గుంపుని ఏమంటారంటే సంఘము అంటారు. కాబట్టి సంఘ సహవాసంలో కొనసాగేవారు రక్షించబడినట్లు. అంతే తప్ప అప్పుడప్పుడు బైబిల్ ఓపెన్ చేసి పండగలకి హాజరవుతూ ఇంకేం చేస్తారు? కుదిరినప్పుడు ఎక్కడ సంఘం అని రాయబడి ఉన్నటువంటి బిల్డింగ్స్ దగ్గరికి వెళ్ళి నేను సంఘ సహవాసాన్ని కలిగి ఉన్నాను అనుకుంటే పొరపాటే. వారందరూ ఏమై ఉండాలి? సంఘం అనగా పాపములు క్షమించబడిన వ్యక్తులు, పాపములు క్షమించబడిన వారై ఉండాలి. వారి గుంపుని సంఘం అంటారు. కాబట్టి వారు రక్షించబడ్డారని ఎలా చెప్పగలమంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 23 నుంచి చూసినట్లయితే, పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును. ఎవరొచ్చి ఉంటారు? క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ఎవరు వీరు? అప్పుడప్పుడు పండగల్లో కనిపించే వల్ల, లేకపోతే అలవాటు చొప్పున ఎక్కడ మందిరం అని కట్టబడి ఎంతో ప్రయాసతో ఖర్చుతో కట్టబడిన మందిరాలకు వాడుక చొప్పున వెళ్ళొచ్చిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళ యొక్క పేర్లు ఎక్కడ ఉండాలన్నాడు? పరలోకంలో వ్రాయబడి ఉండాలి. జీవ గ్రంథంలో పేర్లు వ్రాయబడి ఉండాలి. సంఘంలో ఉన్నటువంటి వారి పేర్లు ఎక్కడ ఉంటాయి? జీవ గ్రంథంలో రాయబడి ఉండాలి. అంతే తప్ప కాదు కాదు మనుషుల యొక్క నాలెడ్జ్లో నా పేరుంటే చాలే అనుకుంటారు. కాదు కాదు, మీ పేరు ఖచ్చితంగా ఎక్కడ ఉండాలి? జీవ గ్రంథంలో రాసి ఉండాలి. మీరు ఎప్పుడైతే మీ ఆత్మ సెక్యూరిటీగా ఉండునట్లు, రక్షించబడినట్లు యేసుక్రీస్తుని అంగీకరించి మీరు యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధాన సాదృశ్యం మందు మీరు బాప్తిసం ఎప్పుడైతే పొందారో, రక్షణ పొందిన మీరు మీ యొక్క పేరు ఎక్కడ ఉంటుంది? జీవ గ్రంథంలో ఉంటుంది. చూడండి, ప్రకటన గ్రంథము 21వ వచనం, కాదు కాదు, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 27 చూసినట్లయితే, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. పేర్లు రాయబడతాయి అంట. మరి పేరు లేకపోయినప్పటికీ చాలామంది ఈ రోజుల్లో వెళుతూ వస్తూ ఉండేది ఎక్కడికి? మేము చర్చికి వెళ్ళొచ్చాం, చర్చికి వెళ్ళొచ్చాం అని చెప్తారు. కానీ పేరు ఎక్కడ ఉండదు? జీవగ్రంథంలో పేరు ఉండదు. పేరుంటేనే తీర్పు దినము రోజు జీవగ్రంథంలో ఎవరి పేరు అయితే కనిపిస్తుందో వారు మాత్రమే నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. కానీ వాడుక చొప్పున ఆ మీటింగ్స్కి, ఈ మీటింగ్స్కి, ఆ చర్చి కానీ ఈ చర్చి కానీ తిరుగుతూ ఉంటారు. కానీ వారు ఎక్కడికి రాలేదు? క్రీస్తుని అంగీకరించిన వారు కూడా అలా చేస్తూ తన సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ పరలోకంలో వారి పేరు రాయబడిందా లేదా అన్నది ఎవరు ఈ రోజుల్లో ఆలోచించటం లేదు. సొంత అభిప్రాయాలతో జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి నా ఆత్మ రక్షించబడాలి, సెక్యూరిటీగా ఉండాలి అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి సురక్షితమైన పరిశుద్ధమైనటువంటి స్థలం ఏంటంటే క్రీస్తు శరీరము, అనగా ఆయన యొక్క సంఘము. ఆయన యొక్క శరీరంలో అవయవంగా ఉన్న ప్రతి ఒక్కరికి ఏమున్నట్టు? సెక్యూరిటీ ఉన్నట్టు. సెక్యూరిటీ పొలానికి కంచె ఎలాగుంటుందో, దేశానికి బౌండరీస్ మిలిటరీ ఎలాగుంటుందో, క్రీస్తులోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏముంటుంది? సెక్యూరిటీ ఉంటుంది. క్రీస్తులో ఉండటం అంటే క్రీస్తు యొక్క శరీరంలో అవయవంగా చేర్చబడటం. అవే వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును ఎవరు వచ్చి ఉంటారు? దేవుని యొద్దకు వచ్చిన వారంటే ఎవరు? వాడుక చొప్పున సువార్త కూటాలకు, అలాగే ఎవరో పిలిచారని చెప్పి అక్కడ ఉత్సవాలకి మహోత్సవాలకి ఆ ఊరని ఆ ఊరని తిరుగుతూ ఉండేవాళ్ళ కాదు కాదు. ఏమై ఉండాలి వారు? ఖచ్చితంగా వారు ఏమై ఉండాలి? సాతాన్ రాజ్యంలో నుంచి క్రీస్తు రాజ్యంలోనికి వచ్చిన వారై ఉండాలి. అది ప్రశ్నించుకోవాలి. వారి యొక్క ఆత్మే సురక్షితంగా ఉండినట్లు. అంతే తప్ప మిగతావన్నీ కూడా మన యొక్క ఊహల్లో నుంచి పుట్టుకొచ్చినవే. అలాగే అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకును, నీతిమంతుల ఆత్మల యొద్దకును, నీతిమంతుల ఆత్మల యొద్దకు వెళ్ళేది కూడా ఎవరంటే ఎవరు? సంఘములో సంఘ సహవాసంతో జీవిత పర్యంతం వరకు కొనసాగుతూ ఏం చేయాలి? కొత్త నిబంధనకు లోబడి జీవించే ప్రతి ఒక్కరూ ఏ ఆత్మల యొద్దకు వెళ్తారంట? సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును. ప్రశ్నించుకున్నారు ఎప్పుడన్నా? నీతిమంతుల ఆత్మల యొద్దకు నేను వెళ్తానా? నా ఆత్మ వెళ్తుందా? వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అపోస్తుల కార్యంలో 20:28 ప్రకారం ఏమై ఉండాలి? వారు క్రీస్తు రక్తం చేత కడుగుబడిన వారై ఉండాలి. కడుగుబడటం అనగా నేను జీవించేటువంటి జీవితము దేవునికి వ్యతిరేకమైనది. అటువంటి జీవితాన్ని నేను విడిచిపెడుతున్నాను ఈ రోజు నుంచి. యేసుక్రీస్తు వారు నాకు ప్రభు, ప్రభు అంటే నన్ను పరిపాలించాలి, నన్ను పరిపాలించువాడు అని చెప్పి యేసుక్రీస్తుకు తగినట్లుగా జీవించే ప్రతి ఒక్కరి ఆత్మలకు ఏముంటది? రక్షణ ఉంటుంది. వారి శరీరాన్ని విడిచిపెట్టి వెడలిపోయిన తర్వాత కూడా వెళ్ళి ఎక్కడ కలుస్తారు వీరందరూ? నీతిమంతుల ఆత్మల యొద్దకు వెళ్తారంట. 16వ అధ్యాయము 19వ వచనం నుండి చూద్దాం. ధనవంతుడు ఒకడు ఉండెను, ధనవంతుడు ఒకడు ఉండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. ఈ ధనవంతుడు కూడా ఏమని అనుకొని ఉంటాడు? బా, ఎంత సుఖంగా ఉన్నాను నేను, నాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, నేను చాలా తృప్తిగా ఉన్నాను శరీరాన్ని బట్టి, కాబట్టి దేవుడు నన్ను దీవిస్తున్నాడు అనుకుంటాడుగా. శరీరాన్ని బట్టి ఓకే, మరి ఆత్మ విషయమై ఎలా ఉన్నాడు? సెక్యూరిటీ ఉందా ఆత్మకి? రక్షణ ఉందా? లేదు కదా. లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి. కురుపులతో నిండిన వాడే అంటే శరీరాన్ని బట్టి సంతృప్తిగా ఉన్నాడా, బాధల్లో ఉన్నాడా?
బాధల్లో ఉన్నాడు.
చాలా బాధల్లో ఉన్నాడు. అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
అంటే బల్ల మించి పడేటువంటి ముక్కలు ఏరుకొని తింటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అంటే అతని స్థితి ఏంటో ఆలోచించుకోండి. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. కుక్కలు వచ్చి కురుపులు నాకేటువంటి జబ్బుతో బాధపడుతున్నాడు. కురుపులు తగ్గట్లా, వాటితో చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున కొనిపోబడెను. అంటే లాజరు ఎలా జీవించుంటాడు? భౌతికంగా శరీరాన్ని బట్టి చాలా బాధలు పడ్డాడు. అలాగే తనకున్నటువంటి దరిద్రాన్ని బట్టి బాధపడి ఉండొచ్చు, ఇబ్బంది పడి ఉండొచ్చు. కానీ ఆత్మ మాత్రం ఎలాగుంది? సెక్యూరిటీగా ఉందా లేదా? ఆత్మకు రక్షణ ఉందా లేదా? ఉంది. ఆత్మలు రక్షించబడటం వేరు, సౌఖ్యంగా సుఖంగా జీవించడం వేరు. శరీరము సుఖంగా జీవించటం అనేది లిమిటెడ్, కొంతకాలమే, దేవుడిచ్చిన ఆయుష్ వరకే. అది 50 ఏళ్ళు అవ్వచ్చు, 60 అవ్వచ్చు, 70 అవ్వచ్చు, దేవునికే తెలుసు ఆయుష్. కానీ రక్షించబడిన ఆత్మ దేవునితో ఎంతకాలము ఉంటుంది? యుగ యుగాలు. కాబట్టి క్షణిక మాత్రం ఉండేటువంటి జీవితము కాసేపటి సుఖం కొరకు, కాసేపటి ఆనందాల కోసం ఏ రక్షణ కోల్పోకూడదు. మన ఆత్మల రక్షణ అనేది కోల్పోకూడదు. చూడండి, దేవదూతల చేత అబ్రహాము రొమ్మున కొనుపోబడెను. మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం 23, 24లో చూసింది అదే. నీతిమంతుల ఆత్మల యొద్దకును. ఆ యొక్క దీవెన దేవుడు ఎవరికిచ్చాడు? ఎవరికిచ్చాడు? క్రీస్తు శరీరంలో ఉన్న యేసుక్రీస్తు యొక్క సహోదరులుగా ఉన్న సంఘం. ఆ సంఘంలో చేర్చబడిన ప్రతి వ్యక్తికి దేవుడిచ్చిన దీవెన ఏంటంటే, వీరు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత నీతిమంతుల ఆత్మల యొద్ద కంటే అబ్రహాము నివసించేటువంటి పరదైసుకి వెళతారు. పరదైసులో ఈ యొక్క యేసుక్రీస్తు వలె జీవించి చనిపోయిన ఆ శరీరాన్ని విడిచిపెట్టిన ప్రతి ఒక్కరిని ఆహ్వానించేది ఎవరు? అబ్రహాము ఆహ్వానిస్తాడు. ఈ ఆత్మలు వెళ్ళి అబ్రహామును కలుసుకొని అబ్రహాము రొమ్మున కొనుపోబడతారు. నీతిమంతుల ఆత్మల యొద్దకు చేర్చబడతారు. అలా కాకుండా సంఘంతో ఎటువంటి సంబంధం లేకుండా, క్రీస్తు రాజ్యంలో నివసించకుండా, నేను అప్పుడప్పుడు నాకు ఇష్టం వచ్చినటువంటి ఏదో ఒక చోటకి, ఏదో ఒక సహవాసానికి వెళ్తూ ఉంటాను, కుదిరినప్పుడు వెళ్తాను, కుదిరినప్పుడు వెళ్ళను, పండగలు వస్తే హాజరవుతాను, అంతకు అవసరమైతే దేవుడు మమ్మల్ని దీవించినప్పుడల్లా కృతజ్ఞత కూడికి పెట్టుకుంటాను, కానీ నేను మాత్రం సువార్తను అంగీకరించి క్రీస్తు రక్తం చేత కడుగబడను అన్న ప్రతి ఒక్కరి ఆత్మలను దేవుడు ఎక్కడ పంపిస్తాడు? అబ్రహాం దగ్గరికి పంపిస్తాడా? కాదు, కాదు, పాతాళానికి వెళ్తారు. పాతాళానికి వెళ్తారు. వారి ఆత్మలు పాతాళానికి అప్పగించబడతాయి.